ఏం రేటు ఉంటుంది అన్న ఆవుకి ఇది? తొంభై వేలు. ఒంగోలు ఆవు. ఒంగోలేనా? ఒంగోలు అంటే ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు? నవపేట మండల్, నవపేట మండల్, కోకిరేవుల విలేజ్, మామ్నార్ జిల్లా. ఇప్పుడు ఈనిందే కట్టిందా ఇది? ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఇది? వారంలో డెలివరీకి అయితే ఉందంట. ఎన్ని ఈతలు ఈనింటది ఇంతవరకు మనకు? ఇప్పుడు ఇప్పుడు ఇంతే మూడో ఈత. మంచి ఒంగోలు ఆవు అయితే ఉంది. అంతకుముందు ఏమైనా ఇచ్చిందా పాలు? అది అంటే రెండు పూటలు కలిపా? ఒక్క పూటకి ఐదు లీటర్ల పాలు. ఇది ఒకటే తెచ్చిండ్రా ఇంకేమైనా తెచ్చిండ్రా? ఇది ఒకటి. ఏం పేరు మీ పేరు? నరసింహులు. అడిగిపోతుండ్రు ఎవరైనా వచ్చి మరి?
రాలే ఇప్పుడు వరకు అయితే ఎవరు రాలేదు
కానీ ఆవును చూసి బాగుంది అని కొననీకి అడిగలేరు ఎవరు?
ఎవరు రాలేదు కదా
మరి నీవెంత ఊర్లోకి ఇట్లా అడిగిటారు కదా ఎవరన్నా?
అక్కడ దిక్కు ఉన్నారు మాకు అంతే కావాలి.
చెప్పండి అన్న నెంబర్ చెప్పండి ఒకసారి మీది. Double nine four eight seven six three zero seven zero. ఎవరికన్నా ఆవు కావాలంటే పూటకు ఐదు లీటర్ల పాలు ఇచ్చిందంట. మరి ఎవరికైనా కావాలనుకుంటే నరసింహులు, నవాబ్పేట మండల్, కోకిరేవుల విలేజ్, మహబూబ్ నగర్ జిల్లా. ఏమన్నా అంటే పొదుగు దగ్గర చేయి పెడితే తాడు కట్టాల్సిందే. ఈనప్పుడైనా తాడు కట్టాల్సిందే, కదలకుండా ఇస్తుంది.
తాడు కడితే కదలకుండా ఇస్తుంది అంతే, దానికి అలవాటు అది.
అదే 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 ఉన్నమాట అయితే చెప్తున్నాడు రైతు అయితే. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు మళ్ళీ.